That you play. Come on, come on, you want it. Come on, come on and get it. Come on, come on, I want it. 오늘 밤이 좋아.
Hi guys, this is Pradeepthi. Welcome to my channel. This is my first video. ఈ వీడియో ఏంటి అంటే నేను మా సిస్టర్ కలిసి కొన్ని ఫన్ యోగా పోజెస్ పెట్టాలనుకుంటున్నాము. సో ఫన్ అని ఎందుకంటున్నాను అంటే యోగా చేసే వాళ్ళకి బాడీ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళు సింపుల్గా ఈ పోజెస్ పెట్టొచ్చు. కానీ మా బాడీలో ఎలాంటి ఫ్లెక్సిబిలిటీ లేదు. సో ఈ వీడియోలో మీరు పక్కా ఫన్ అయితే ఫీల్ అవుతారని నేను అనుకుంటున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వెళ్ళి మా అక్కని తీసుకొద్దాము. Let's get started.
Oh mummy,
అరే హ్యాండ్, అరే అరే దిల్ షేప్ వచ్చిందా?
ఏది వచ్చింది.
హెడ్ అటు పైకి.
అరే లెగ్గురా.
రెడీయా?
రెడీ.
వచ్చిందో రాలేదో తెలియదు. సెకండ్ పోజ్. ఎక్కడ?
అరే ఎవరి పైన ఎవరి కింద?
నువ్వు కింద, నేను పైన.
చాలా ఓకేనా?
ఇలా పెట్టు పోజ్.
నీ 9.
నువ్వు నా కాలు నాకు స్ట్రైట్గా ఫేస్ మీద పెట్టాలి. అరే అప్పుడప్పుడు జిమ్కి వెళ్ళే వాళ్ళకి బాడీ ఫిట్గా ఉన్న వాళ్ళకి రా ఇవన్నీ.
నేను రాను.
దీపు నీ ముట్టి నా మొహం ముక్కు.
వస్తావా?
కాదు.
ఇంత హైట్ తక్కువ
హలో
పెట్టువే.
దీపు కాలు స్ట్రైట్గా పెట్టే, ఇంక కాలు పొడవల్లో కదా దీపు.
ఓకే పెట్టు.
అక్క నా
ఇక్కడ ఐటమ్ 3 అండి.
కనీసం 3.
300 చేసినా అవ్వదురా.
సరే రా, 3 చేద్దాం అవ్వకపోతే.
సరేరా.
అక్క అక్క ఈసారి నువ్వు reverse.
Reverse pose change, roles reverse.
అక్క నువ్వు 3 చెయ్యి, నేను 3 చేస్తాను, అవ్వకపోతే తీసేద్దాం.
ఒకటే చేద్దామంట వీడియో మొత్తం.
ఎందుకు అంత అపశకనకు? రారా, నేను చూడు ఇప్పుడు నేను ఎలా చేస్తాను.
ఎంత
ఒక లెగ్ సపోర్టివ్ ఫస్ట్, తర్వాత చిన్నగా రెండో లెగ్ నేను ఈ వెయిట్ రావే అమ్మా, నా వాయిస్ నేనే భయపడతా.
సారీ.
దీపు పిచ్చాని.
తర్వాత ఉండిద్ది. రా. అంతే కనిపిస్తుందమ్మా.
ఫస్ట్ ఈ కాల్ మీద బరువు ఉంచు.
అది
రెడీ, ఈ కాలు కూడా.
ఇక్కడికి ఎంత హైట్స్ ఎక్కుతా అంటావు కదరా, ఈ
అక్క, ఈ సపోర్ట్ నువ్వు నాకు ఇచ్చుంటే గాలు లేచేదాన్ని తెలుసా? అది రావే.
ఇప్పుడు నా కాలు స్ట్రైట్ గా రావు. నేను ఏమైనా యోగా టీచరా ఏంటి?
ఓకే,
అంతవరకే వస్తాయి.
చేస్తాను వేరే
ఇది అవ్వదులే. ఫెయిల్.
అరే చాలేరా, రెండే.
రెండే అయిపోయింది.
సైడ్ తలనొప్పి వచ్చేసింది, చేతులు మంటలు వచ్చేసాయి.
అరే అది చాలా సింపుల్ రా.
ఎవరికి ఎవరికి ఇది ఫస్ట్.
ఇద్దరికి ఇద్దరికి అక్క ఇది ఉంటే స్కిడ్ అవ్వం. తీసేయమంటే తీసేస్తాను, నీకంటే ఏది ఎక్కువ కాదు. హలో, నేను కాదు,
వెళ్ళు. జస్ట్ ఇంతే.
జస్ట్ ఇంతే అంటే ట్రై చేద్దాం.
నీ కాలేదమ్మా.
అమ్మో మన కాలు పట్టేస్తుంది, లేవట్లేదు పైకి.
నేను
సరిగ్గా పెట్టిన ఈ కాళ్ళు లెగవాలి.
అమ్మో లేవట్లేదు.
ఇలా ఉంటావా?
నవ్వు పిచ్చి కట్ట. ఇది చాలా సింపుల్ అనుకున్నాను. అది అవదమ్మా.
ఇది కూడా అయ్యేలాగా లేదమ్మా.
Attempt 3, last attempt.
Last time.
Same.
అరే యోగా పోజ్
ఫెయిల్. అరే ఇది సింపుల్ రా.
ఎవరికి రా?
అరే
కొంచెం స్ట్రెచబిలిటీ ఉన్న వాళ్ళకి అవుతుందా? నా వల్ల అవ్వమ్మ ఇవన్నీ.
అరే ప్లీజ్ లేవురా. మూడు చేసా.
రిబ్బు కొంచెం ఈజీ ఈజీ చెయ్యాలి రిబ్బు.
అబ్బాయి
అని ఇట్లా పట్టకపోతే హూజ్ రెస్పాన్సిబుల్ రా?
నాదిరా. ట్రై చేయి నువ్వు, నేను పక్కా చేయమనట్లేదు కదా.
అబ్బో
నా దగ్గరే ఉంది. ఏం పెట్టావు? Fail fail. Last is
రే నన్ను ఏం చేద్దామని తీసుకొచ్చావు?
ఇది చెయ్యొచ్చు. అరే ప్లీజ్ పరువు తీకురా, కనీసం 5 అన్నా.
ఎవరిదిరా పరువు? నాకు లేదు.
వస్తావా?
అరే వచ్చిందిరా ఇది.
అమ్మ సరే, చాలా సింపుల్ ఉందని.
నైట్ కంప్లైంట్స్.
నేనే తిడతాను.
చెప్పావే.
చాలేరా.
ఏ 4 కూడా చేయలేదే.
సరే.
అంటే నాకు అలవాటు పోయింది. సరే 2
చేసామా?
చెయ్యొచ్చు అనుకుంటున్నా.
పైది నువ్వే, నాకేమైంది? వేస్తే కింద. రెడీ?
అరే మంచిగా లేపురా.
నీ పిల్లల కన్నా హ్యాండ్స్. I don't
ఇది చాలా రిస్క్ లా ఉంది, వద్దులే.
సింపుల్ రా. సింపుల్ నేను పట్టుకుంటా.
పోతా.
ఇది తగ్గి.
Deepu Deepu, I can't.
చేయకముందే కాకుంటావేంటి?
నాకే బ్యాలెన్స్ లేదు, నేను నీ వెయిట్ ఎలా ఆపుతాను?
సరే, నువ్వు నా మీద చెయ్యి.
సరే రా, తెలుస్తుంది కదా.
ఫస్ట్ లెగ్స్ పెట్టు, ఆ తర్వాత హ్యాండ్స్ పెట్టు. జరుగు.
ఓహో, నేను నీ కాలు మీద వేయాలి వెయిట్. దీపు, అవసరమా దీపు?
అక్క, ఫస్ట్ లెగ్స్ పెట్టు.
లే, ఆగు. ఓకేనా?
ఓకే.
ఓకే.
లెగ్స్ పెట్టు, హ్యాండ్స్ పెట్టు.
అమ్మో.
అక్క, నేను బాగా చేస్తున్నా, నువ్వు సపోర్ట్ చే అంటే చేస్తావు కానీ నీ బాడీ
దీపు, నా బాడీకి ఉన్న ఫ్లెక్సిబిలిటీ పోయగలనా మరి?
నీ బాడీ సపోర్ట్ చేయలేకపోతుంది.
దాని అర్థం ఏంటి? నాకు ఫ్లెక్సిబిలిటీ లేదని.
ఓకే.
నేను బాగా చేస్తా, నువ్వు బాగా చేయట్లేదు అంట. అది అయ్యేది కాదులే. ప్లాంకా?
స్ట్రైట్.
హ్యాండ్స్ ఇట్లా లేవవు.
నాకు నేను కోపదారి మనిషిని, నాకు కోపం తెప్పించొద్దు.
ఇది చేసామా?
ఆహా. కాదని చెప్తా.
ఎలా?
చెప్పుకో, చెప్పుకోవే.
గైస్, చాలా వరకు ట్రై చేసాము, అస్సలు అవ్వట్లేదు. బాడీ చాలా మొద్దు మారిపోయింది.
మొద్దు వారిపోయింది.
సో ఈ వీడియో కనుక మీ
అసలు ఫ్లెక్సిబిలిటీ లేదు. సారీ, ఫ్లెక్సిబిలిటీ లేదు.
గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే, మీరు కనుక ఫన్ ఫీల్ అయితే please like, share and subscribe to my channel.
subscribe. Bye.